హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఏం లేదు, కొన్ని ముచ్చట్లు మాట్లాడదామని వచ్చిన. నచ్చితే మాత్రం లైక్ చేయండి. నచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు కామెంట్ కూడా చేయండి. సో నేను చెప్పింది కరెక్టా కాదని కూడా చెప్పండి. ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఎలా ఉన్నారంటే వాళ్ళ కోసం వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళ కోసం వాళ్ళు అస్సలు పట్టించుకోరు. కానీ పక్కన వాళ్ళ గురించి వాళ్ళేం చేస్తారు, వీళ్ళేం చేస్తున్నారు, ఎవరైనా ఏమైనా ఒక మంచి పని చేస్తే వాడు ఎక్కడ ఎదిగిపోతాడో అని ఈ పక్కన వాళ్ళు ఉంటారు కదా, పుల్లలు పెట్టుకుంటూ ఉంటారు. వీళ్ళకి ఏడ పని ఉండదు, వాళ్ళు చెయ్యరు, ఎదుటి వాళ్ళని చేయనియ్యరు. సమాజం అట్లనే ఉన్నది. మరి ఎవరు ఎట్లుంటారో తెలుస్తలేదు అసలు ఈ కాలాన, ఎవడేం పుల్ల పెడుతుండో తెలుస్తలేదు, గట్లున్నారు జనాలు. ఎవరి పనులు వాళ్ళు చూసుకోవాలి కానీ ఈ పక్కనోళ్ళు ఏం చేస్తారు, ఈ పక్కనోళ్ళు ఎక్కడ అబ్బో ఎక్కడ వీళ్ళకి ఏమొస్తాయో, అమ్మో ఎక్కడ వీళ్ళకి డబ్బులు వస్తాయో, అమ్మో ఎక్కడేం జరుగుతుందో, వీళ్ళు ఎక్కడ ఎదిగిపోతారో అని కులుకొని కులుకొని చచ్చే బదులు ఫస్ట్ మరి నీకు అంతగానం ఉంటే మీరు కూడా చేయండి, ఎవరు అద్దంటలేరు కదా. ఏదైనా కానీ ఎదుటి వాళ్ళు చేసే పని మీరు కూడా చేయండి, ఎవరు అద్దంటలేరు కదా. అమ్మో ఎట్లున్నారంటే, అమ్మో వీళ్ళు ఇది చేస్తాండ్రు, అబ్బో ఇంతమంది వచ్చిర్రు అంతమంది వచ్చిర్రు, ఇవన్నీ ఎందుకు ముచ్చట్లు, మీకు ఇష్టం ఉంటే మీరు చేసుకోండి, ఎవరు వద్దంటున్నారు. కానీ పక్కన వాళ్ళకి ఎవరైనా సరే ఎదుటి వాళ్ళు ఏదైనా పని చేస్తుంటే వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయండి. ఇప్పుడు ఈ కాలాన ఒకప్పుడు ఎట్లుండేది జనరేషన్, మామూలుగా ఉండేది. ఇప్పుడు అంతా ప్రతిదీ ఎంత ఎదిగిపోయింది చెప్పండి. ఒకడు ఎదుగుతున్నాడంటే ఎంకరేజ్మెంట్ చేయాలి కానీ ఇంకేమన్నా మంచి మంచి ఐడియాస్ ఇవ్వాలి, ఇది కాదు ఇలా చేయండి అని చెప్పి. కానీ ఇట్లా చేస్తానట కదా, అట్లా చేస్తానట కదా, ఇది మీకెందుకు, మీకు అవసరమా చెప్పండి, మీకు అవసరమా, మీకు ఇవన్నీ ఎందుకు? ఎవరైనా సరే ఎదుటి వాళ్ళు ఏదో పని చేస్తున్నారని ఆ పుల్లలు పెట్టడం బంద్ చేసి ఫస్ట్ మీది చక్కగా ఉందా లేదా అని మీరు చూసుకోవాలి. మరి పక్కన వాళ్ళ గురించి అని ముచ్చట్లు అవసరమా? అది ఎవరైనా సరే ఈ కాలంలో అందరూ అట్లనే ఉన్నారు, ఒక్కరికి అని నేను స్పెషల్గా ఏం చెప్పట్లేను, అందరూ అట్లనే ఉన్నారు. ఎవరి పని వాళ్ళది, ఎవరి కష్టం వాళ్ళది, ఒకరి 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 ఫ్యామిలీ గురించి ఒకరు ఎందుకు ఇవన్నీ ఎందుకు అసలు నాకు అర్థమవుతలేదు. ఎవరి పని వాళ్ళది, ఎవరి కష్టం వాళ్ళది, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. అంతేగాని ఈ పక్కనోళ్ళు ఏందో చేస్తాళ్ళు అని ఇట్లా రాళ్ళు వేసుకుంటే ఇట్లా పుల్లలు గుచ్చుకుంటే ఇవన్నీ ఎందుకండి అసలు నాకు అర్థం కాదు అసలు. ప్లీజ్ దయచేసి నాకే నా ఒపీనియన్ అని కాదు, సో ఇట్లున్నారని చెప్తున్నా, నాకు ఇది జరిగిందని కాదు. సో ఇట్లా కూడా ఉంటారు జనాలు, ఎవరైనా కానీ ఎవరి కష్టం వాళ్ళది, ఒకరు ఏదో పని చేస్తున్నారు కదా అని చెప్పేసి అంత తొక్కేసి అలాగా మాట్లాడు అవసరం లేదు. కానీ ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎదుటి వాళ్ళని అనాల్సిన అవసరం మనకేం లేదు కదా. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఇచ్చిండు, సో దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి మనం. అంతేగాని పక్కనోడు ఏదో చేస్తాడు కదా అని వాడు ఇది చేస్తాడు ఈ అని నవ్వినామనుకో చాలా చండాలంగా ఉంటుంది. దేవుడు ఈరోజు చూస్తుండు కావచ్చు, సైలెంట్గా ఉంటాడు కావచ్చు, కానీ అట్లా నవ్వుతూ అట్లా చేస్తున్న వాళ్ళకి ఏదో ఒక రోజు ఏదో ఒకటి అయితేనే ఉంటుంది. అందుకే అందరినీ కొంచెం చూడాలి, మనసుతో చూడాలి. వట్టిగానే కళ్ళతో చూసి ఈ అని నవ్వడం కాదు ఎవరైనా కానీ. నేను ఇట్లా అంటున్నానని మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే కొంచెం బాధ అనిపించింది ఒక విషయంలో, అందుకే నేను చేస్తున్నాను వీడియో కూడా. అందరు అట్లానే ఉన్నారు ఇప్పుడు ఈ కాలాన మాత్రం అందరు అట్లనే ఉన్నారు. ఎవరో నూటికో కోటికో ఎవరో అట్లా మంచోళ్ళు, అందరూ మంచి వాళ్ళే. కానీ కొంతమంది డిఫరెంట్ క్యారెక్టర్స్ కూడా ఉంటారు కదా. ఎదుటి వాళ్ళు ఇది చేస్తానంటే కొంతమంది ఓర్చుకోలేకపోతారు, అట్లుంటారు. సో దయచేసి అట్లా ఎవరు చేయకండి. ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి పని వాళ్ళది, ఎవరి కష్టం వాళ్ళది కదా. ఎందుకు అట్లా? నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. మరి నేను ఏమైనా తప్పుగా మాట్లాడానా? ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. సో అట్లున్నారని చెప్తున్నాను. కానీ ఎంకరేజ్ చేయాలి కానీ అంతేగాని మొత్తం బాధపడేలాగా కుంగి కృషించేలాగా కూడా మాట్లాడద్దు, అది ఎవరైనా సరే. సో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ మరి, ఓకేనా? బాయ్.